నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరిలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ విస్తృతంగా పర్యటించారు. వెంకటగిరి శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణతో కలిసి మొదటిగా అన్నా క్యాంటీన్ పనులు పరిశీలించారు. అన్నా క్యాంటీన్ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 15వ తేదీ అన్నా క్యాంటీన్లు ప్రారంభమవుతాయని తెలియజేశారు. అనంతరం శాసనసభ్యులు రామకృష్ణతో కలిసి వృద్ధులకు పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. అక్కడి నుండి నేరుగా జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలకు చేరుకుని మధ్యాహ్న భోజన పథకాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. మధ్యాహ్న భోజన పథకంలో విద్యార్థులకు ఎటువంటి భోజన వసతి కల్పిస్తున్నారో అధికారులను అడిగి తెలుసుకున్నారు. స్వయంగా విద్యార్థులతో కలిసి కలెక్టర్ భోజనం చేశారు. ఇక్కడ భోజనం ఎలా ఉంది అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం 10వ తరగతి విద్యార్థులతో కాసేపు ముచ్చటించి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులందరూ బాగా చదువుకోవాలన్నారు. ఈసారి ప్రభుత్వ పాఠశాలలో 100కి 100 మార్కులు సాధించాలని విద్యార్థులకు సూచించారు.
2 డేస్ కాకపోయినా 3-4 డేస్ తీసుకొని మంచిగా చేయండి. ఓకే, మళ్ళీ ఏదో పై పైన ఏదో అన్నట్టు కాకుండా ప్రాపర్గా.
వాటర్ వచ్చేటప్పటికి మనం పుష్పాలు వాటర్ పెట్టాము సార్, ఎండిఓ ఆఫీస్ సంప్ వాటర్ పెట్టాము సార్, రెండు వాటర్ పెట్టాము సార్. లెవెలింగ్ అవును సార్.
వాటర్ ఉందా? ఇది
అదీనా.
నేను ఒక 2 వీక్స్ చెప్పాను సార్. గవర్నమెంట్ ఆపేసిన తర్వాత
ఇది ఏం బాబు లామినేట్ చేస్తున్నారా కమిషనర్ గారు?
డైరెక్ట్ వచ్చేటప్పటికి బోర్డ్స్ పెట్టేసి
ఇక్కడ ఇవి పైన
రెండు అంటే ఈ వర్క్ అంతా అయిపోయింది సార్, పెయింటింగ్ పెట్టేసాం.
అయిపోయింది సార్, పైన పెయింటింగ్ అయిపోయింది, సీలింగ్ అయిపోయింది.
ఇన్నర్ సైడ్ పైన టాప్ అది ఫ్లోరింగ్ నెక్స్ట్ ఈవినింగ్ కల్లా ఫ్రంట్ ఏమైనా షేడ్ వస్తుందా?
దీన్ని
ఇక్కడ కాదు బాబు నేను అడిగేది, బయట షేడ్ ఏమైనా ఉంటే పెట్టండి.
నుంచి
ఎందుకంటే ఒకేసారి 300 మంది వస్తే ఇబ్బంది అవుతుంది. ప్లేస్ ఉంటే చూడండి, ప్లేస్ ఉంటే పెట్టేయండి, అది చూడొచ్చు మనం. యూటిలిటీ ఇంపార్టెంట్. జనాలు ఇబ్బంది. అటు సైడ్ వస్తారు, అటు సైడ్
ఎండిఓ ఆఫీస్ ఖాళీ.
అటుపక్క కూడా వాడుకో, అటుపక్క మంచిది.
అది కూడా అది చూస్తున్నాం.
ఓకే.
అదే.
వెనకరండి శ్రీహరి, వెనకరండి శ్రీహరి, వెనకరండి. మంచి రా, వెనకరా వెనకరా.
ఎండిఓ
గోడ కూడా హైట్ లేపాలి.
సేఫ్టీ వైజ్ చూసుకో.
సార్
చెప్పేటప్పటికి కొన్ని ఆప్షన్లు పెట్టి కొన్ని వాడుకున్నాం. ఫ్రంట్ సైడ్ సైడ్ వాడుకుంటే ఒక పక్కన లెఫ్ట్ సైడ్ వస్తామని చెప్తున్నాం. ఇది మున్సిపల్ ఆఫీస్ పక్కన ఇస్తున్నాం, మెయిన్ రోడ్డు విలేజ్ ఖాళీ ఉన్నాయి. ఇటు సైడ్ వాడుకోలేదు కాబట్టి ఇటు సైడ్ ఇస్తామని చెప్పాం. ఎంతమంది చేస్తారు?
ఒకరు వెనకరా
సుందర ఎంత ఈయనకి పెన్షన్?
4,000.
4000.
రండి సార్, మీరు చేతుకున్నాను సార్
రెండు చేతులు తీసుకోండి.
ఓకే, ఇది చేసి 1 సెకండ్
ఒక్క నిమిషం అట్టే పట్టుకోండి.
సార్
మీకు.
సార్, ఒక్క నిమిషం సార్, మీ ఫోటోగ్రాఫ్.
ఎవరు ఇస్తున్నారు పెద్ద? ఇది ప్రతి నెల మీకు ఇంటి వద్దకే. ఎవరు మీరేం బాబు? మీదేనా మ్యాపింగ్? ఆయన వచ్చి మీకు ఇక్కడే ఇస్తారు, మీరు ఎక్కడికి పోనవసరం లేదు. 4000 రూపాయలు ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు ప్రతి నెల మీకు ఇంటి దగ్గర చేరుస్తారు. 1వ తారీఖున మళ్ళీ ఉదయం పూట. సంతకం పెట్టగల తర్వాత పెట్టండి. ఇవాళ మనము తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలో వెంకటగిరి టౌన్లో ఉన్నాము. గౌరవ శాసనసభ్యులు గారు రామకృష్ణ గారితో కలిసి ఇవాళ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మనకి పెన్షన్ పంపిణీ ప్రతి నెల 1వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఏమంటే 1వ తారీఖున మొత్తం 100% పెన్షన్స్ రాష్ట్ర వ్యాప్తంగా మనము ప్రతి ఒక్కరికి ఇంటి వద్దనే సచివాలయ సిబ్బంది ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయాలనేది మనకి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. దాంట్లో భాగంగానే గత నెల జూలై 1వ తారీఖున కూడా 100% మనము జూలై 1వ తారీఖునే మన జిల్లాలో పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా ఆగస్టు 1వ తారీఖున 11 గంటలకే మనము సుమారుగా 92% పెన్షన్స్ జిల్లా వ్యాప్తంగా ఆల్రెడీ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మిగతా 8% కూడా ఇంకో ఈరోజు సాయంత్రం కల్లా మనం అందరికీ ఇంటి వద్దనే సచివాలయం సిబ్బందితో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో అన్ని నియోజకవర్గాల్లో శాసనసభ్యులందరూ కూడా, గౌరవ శాసనసభ్యులు అందరూ కూడా జిల్లా వ్యాప్తంగా పాల్గొనడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు వెంకటగిరిలో గౌరవ శాసనసభ్యులు గారితో పాటు కలిసి ఇక్కడ పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. చాలామంది వృద్ధులు వీళ్ళందరూ కూడా ఇంటి నుంచి కదలలేని వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇంటి వద్దకే వచ్చి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం మనం సచివాలయం సిబ్బందితో చేస్తాం కాబట్టి. అదేవిధంగా సచివాలయం సిబ్బంది వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు పెన్షన్తో పాటు ఇంకా ఏమన్నా వాళ్ళకి సమస్యలు ఉన్నాయో అది కూడా కనుక్కొని అవి కూడా తెలుసుకొని తర్వాత వాటిని కూడా పరిష్కారం చేసే విధంగా ఆదేశాలు ఇస్తున్నాము. అదేవిధంగా మనకి ఆగస్ట్ 15న గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించబోతున్నారు. అన్నా క్యాంటీన్ అనేది ఇంతకుముందే మనకి 14 నుంచి 19లో కార్యక్రమం చేశాము. మరొకసారి దీన్ని ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు మనం వెంకటగిరిలోని మనకి ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ని గౌరవ శాసనసభ్యులు గారితో.
నువ్వు పైకి ఎత్తుకుని పైకి లేస్తా, నువ్వు కింద దించు, మొహం కనపడుతున్నా, దించు ఒకరు.
గతంలో 14 నుంచి 19 వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే అన్నా క్యాంటీన్లు బాగా బ్రహ్మాండంగా పెట్టగలిగాం. ఆ తర్వాత నిలిపేశారు. మరలా ఇప్పుడు ఆగస్టు 1వ తారీఖు నుంచి ఆగస్టు 15 నుంచి మళ్ళా అన్న క్యాంటీన్లో ప్రారంభించి ప్రతి పేదవాళ్ళకి అందుబాటులో భోజనం పెట్టాలి. గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా సదుపాయంగా పేదవాళ్ళు భోంచేసే విధంగా వెంకటగిరిలో ఎంఆర్ ఆఫీస్కి ఎదురుగానే ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా 175 నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్లు ఆగస్టు 15న ప్రారంభం కాబోతున్నాయి. పేదవాళ్ళు అందరూ కూడా అక్కడ భోంచేయచ్చు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు మన కలెక్టర్ గారు వచ్చి సందర్శించి మరి ఆ బిల్డింగ్ని ఇదంతా కూడా పరిశీలించి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి త్వరలోనే త్వరితగతిన హ్యాండ్ ఓవర్ చేసే విధంగా మాట్లాడి ఆగస్టు 15వ తారీఖు కలెక్టర్ గారి చేతుల మీదుగానే ప్రారంభించబోతా ఉన్నాం.
ఏం బాబు, బాగానే ఉంటుందా ఇక్కడ ఫుడ్? మీరు చెప్పండి, అడుగుతాను, నేను అడుగుతాను.
తెలంగాణ అయితే బాగుందనే చెప్తారు.
నాకు ఒక ప్లేట్లో పెట్టేమన్నా నేను తింటాను. బాబు మీరున్నారు. స్కూల్ ఎవరు, ప్రిన్సిపల్ ఎవరున్నారు?
అట్ట కాదంట.
శేఖర్ భాస్కర్ది.
మీరు తెచ్చుకోండి.
ఇది హైలైట్.
చూడండి. అన్నం ఏమాటలు గేమ్స్లో? గుడ్. మీ క్లాస్ టీచర్ ఎవరు? ఇవాళ మామూలుగా మెనూ ప్రకారం ఓన్లీ ఎగ్ ఇచ్చారమ్మా. రాగి జావ రాజా అలా చెప్పమన్నారా? బాగుందా? ఓకే, గుడ్ గుడ్. అవును, అవును. ఇది అదేమి? ఓ, ఇది వేరేదా? ఇది ఎవరు చేస్తున్నారు? ఇది కొంచెం ఏమన్నా టేస్ట్ చేస్తారు కొంచెం. అదే ఒకే స్కూల్లో రెండు ఏజెన్సీస్ ఎందుకున్నాయి? ఓకే, ఇది బెటర్. మీ పేరు? ఈ స్కూల్లో చదువుకున్నాక ఎప్పుడు జాబ్ వచ్చింది? బిఎస్సీలో. అక్కడ కడుక్కుంటా. ఓకేమ్మా, బాగా చదువుకోండి అందరా. బాగానే ఉంటుందా ఫుడ్? బాగానే పాఠాలు చెప్తున్నారా? అయితే ఫుడ్ కంటే పాఠాలు బాగా చెప్తున్నారు. ఓకే, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయమ్మా? గుడ్, బాగా చదువుకోండి. 10th class వాళ్ళు ఎక్కడున్నారు? అయిపోయిందా? Bye bye. 10th class వాళ్ళు ఇచ్చారు, త్వరగా తిన్నాక. రామ్మా పాప.
వాళ్ళు మళ్ళీ ఒక్కళ్ళే ఇండివిజువల్ చదువుకొని they may not pick up కదా. ఇప్పుడు టైం ఉంది కదా, ఎందుకంటే ఒకవేళ ఫిబ్రవరి మార్చ్ జాన్లో అయితే చేయరు, ఎందుకంటే చదువుకున్నారు కూడా మేమే చదువుకుంటాం అనుకుంటారు, వేరే వాళ్ళకి హెల్ప్ చేయకూడదు. ఎవరు ఈ క్లాస్లో టాప్ 10 20?
నాన్న నిలబడండి. మహీరా లేండి, సుప్రియ, మహీరా లేండిరా.
ఫస్ట్ ర్యాంక్ ఎవరికి వచ్చింది? పర్లేదు.
నందిని, సుప్రియ చెప్పండి, ఇబ్బంది లేదు, లేండి లేండి లేరా,
సో ఏం చేయాలి మీరు? మనతో పాటు అందరూ మన స్టాండర్డ్కి రావాలంటే ఏం చేయాలి? మీరు రోజు ప్రిన్సిపల్ గారు చెప్తారు, ఇద్దరిద్దరిని ఎవరైతే కొంచెం కొన్ని సబ్జెక్టులో కొంతమంది బాగా వీక్ ఉంటారు, వాళ్ళు మీ సబ్జెక్ట్ మీ స్ట్రాంగ్ ఉన్న దాంట్లో చూసుకొని బాగా ఇంకో ఓన్లీ మనం చదువుకుంటే ఓన్లీ మనం పాస్ అవుతాం, కొంతమంది వెనకబడే పరిస్థితి. అర్థమైందా? సో ఇంకొకరికి హెల్ప్ చేస్తేనే కదా మనకి కొంచెం ఆనందం, అంతేనా? సో 2 2 స్టూడెంట్స్ని అటాచ్ చేయండి, అది 1 1 క్లాస్లో కూడా let them sit like that if required. Study hours క్లాస్లో ఎక్కడన్నా కూర్చొని వాళ్ళకి అలవాటు లేకపోతే స్టడీస్ కూర్చుంటారు. స్టడీ అవర్స్ అలా కూర్చొని let them sit వర్కౌట్ గ్రూప్లో కూర్చోబెట్టి ఏం డౌట్లు ఉంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, లేదంటే వెనకాల కూర్చున్న వాళ్ళు వెనకాలే కూర్చుంటారు, వాళ్ళు ధైర్యంగా అడగరు. టీచర్ని అడిగే కంటే మిగతా పిల్లల్ని ఈజీగా అడుగుతారు. ఓకే, ఇప్పుడేంటి ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా మీకు? ఇంకేమన్నా ఎగ్జామ్స్ పెడుతున్నారా? ఎక్కువ పెడుతున్నారా? తక్కువ పెడుతున్నారా? చెప్పండి. You want some help, some support? ఏమైనా ఇబ్బంది ఉందా? బాగానే చెప్తున్నారు అంతా పాఠాలు, మరి ఎందుకు ఓన్లీ మనకి 64% పాస్ పర్సెంటేజ్? మరి ఈ బ్యాచ్తో మారుస్తారా మీరు? ఏ బ్యాచ్? 2024లో 100% రావాలి. ఓకే, వస్తుందా? గట్టిగా చెప్పాలి. సో నేను మళ్ళీ ఖచ్చితంగా 24 అప్పుడు వస్తాను. ఏది మన ఈ ఎగ్జామ్ అప్పుడు 25 ఫిబ్రవరి, రైట్? సో అందరూ పాస్ అవ్వాలి.
577 పడుతుంది సార్. 500 పైన.
లాస్ట్ ఈసారి ఎంతమందికి వస్తుంది 550 ప్లస్? చేతులు ఎత్తండి. వెరీ గుడ్, అందరికీ రావాలి. ఇంకా మిగతా చేతులు ఎత్తని వాళ్ళు కూడా 550 ప్లస్ రావాలి. ఓకే, అలాగని ఎగ్జామ్ కోసమని ఊరికే బట్టి బట్టి చదవకూడదు, అర్థమైందా? అవి ఎక్కువ ఉపయోగం ఉండదు. అర్థం చేసుకొని చదివితేనే తర్వాత కన్నా ఉపయోగం. ఇది కూడా మనం ఇప్పుడు యూటిలైజ్ చేద్దామమ్మా. ఇంకా మెయిన్ ఏంటంటే ఇక్కడ చదువుకున్నాము కాబట్టి మంచిగా ఇక్కడ మీకు ఉన్నారు. ఇంకెందుకంటే ఓ, అందరు ఇక్కడేనా? ఓ, చాలా మంచిది, very good. So then I have so much confidence in this school, but 64 is very less. ఎక్కడ
చాలా లోతు ఉంది కదా సార్, చాలు సార్, ఇంకా లోతు ఉంది.
ఇంకా వేయండి. Right, okay, right, okay.